అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఉత్పత్తుల సజావుగా కదలికను నిర్ధారించడానికి మరియు పని సామర్థ్యాన్ని పెంచడానికి మా ఫ్యాక్టరీ మరియు యంత్రాలను నిర్వహించడం గురించి చర్చించబోతున్నాం. వెయ్యి నుండి పదిహేను వందల చదరపు అడుగుల విస్తీర్ణంలో రోజుకు పదిహేను వందల కిలోల సామర్థ్యం కలిగిన కర్మాగారాన్ని ఏర్పాటు చేయడంపై మేము దృష్టి పెడతాము. మొదట మనము రా మెటీరియల్ ఎంట్రీ అండ్ స్టోరేజ్తో ప్రారంభిస్తాం. ముడి పప్పుధాన్యాలు అందుకోవడానికి ప్రవేశ ద్వారానికి సమీపంలో ఉన్న ప్రదేశాన్ని ఎంచుకోండి. ప్రవేశ ద్వారం పక్కన ఈ ముడి పప్పుధాన్యాల కోసం నిల్వ స్థలాన్ని సృష్టించండి. ఇది అన్లోడ్ చేయడానికి మరియు ప్రాసెసింగ్ ప్రాంతానికి రవాణా చేయడానికి సౌకర్యవంతంగా అందుబాటులో ఉండాలి. దీని తరువాత పప్పుధాన్యాలను శుభ్రపరిచే యంత్రం కోసం ఒక ప్రాంతాన్ని కేటాయించండి. ఆ తరువాత పప్పుధాన్యాల నుండి తొక్కలను తొలగించడానికి సమీపంలో పల్స్ డీహస్కింగ్ యంత్రాన్ని ఉంచండి. వెంటనే పప్పుధాన్యాలను విభజించడానికి విభజన యంత్రాన్ని ఏర్పాటు చేయండి. తరువాత పాలిషింగ్ ప్రాంతంలో బయటి పొరను తొలగించడానికి పాలిషింగ్ యంత్రాన్ని ఏర్పాటు చేయండి. ఆ తరువాత తుది ఉత్పత్తిలో ఏకరూపత ఉండేలా దాల్ గ్రేడింగ్ యంత్రాన్ని ఉంచండి. ఆ తరువాత ప్యాకేజింగ్ ప్రాంతాన్ని ఏర్పాటు చేయడానికి ఏర్పాట్లు చేయండి. ఈ ప్రాంతంలో పూర్తయిన ఉత్పత్తితో నింపే ముందు ప్యాకేజింగ్ సంచులు సరిగ్గా బరువు ఉండేలా కార్మికులు చూసుకుంటారు. కార్మికుల ద్వారా ప్యాకేజింగ్ పూర్తయిన తర్వాత నిష్క్రమణకు సమీపంలో పూర్తయిన ఉత్పత్తి నిల్వ మరియు పంపకం కోసం ఒక ప్రాంతాన్ని ఏర్పాటు చేయండి. పూర్తయిన ఉత్పత్తులను నిల్వ చేయడానికి షెల్వింగ్ యూనిట్లు లేదా ప్యాలెట్లను ఉపయోగించండి. వీటిని సులభంగా యాక్సెస్ చేయడానికి మరియు పంపడానికి ఏర్పాటు చేస్తారు. ఈ అంశాలన్నింటినీ పరిశీలించడం ద్వారా మీరు పప్పుధాన్యాలను సమర్థవంతంగా ఉత్పత్తి చేయవచ్చు. Vyapar Coach ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.